Welcome back to Bammagari Muchatlu. Welcome back to Bammagari Muchatlu. పాలు వచ్చినాము, పాలు పొయ్యి మీద పెట్టి కాయాలి. కలిపేది రోజు పొద్దున్నే కలుపుకునేది ఈ పొట్లం. పంచదార అయిపోయింది, పంచదార డబ్బాలో పోస్తుంది.
ఎక్సర్సైజ్ లాగా చేసుకుంటూ ఉంటే పొద్దున్నే కదా నేను పాలు కాగే టైంలో. కాఫీ పెడుతున్నాను లేవు. కాఫీ లేసావా? నిన్నేనా?
పొద్దున్న లేచి వాకిళ్ళు ఊడ్చి ముఖం కడుక్కొని పాలు పొయ్యి మీద పెట్టి కాఫీ పెడుతున్నాను. కాఫీ అయింది. మెలకు రాదా? కాఫీ అయింది. కరెంటు పోయిందమ్మ ఇప్పుడే. మోటార్ వేసారా? మోటార్ వేసినట్టున్నారు ఎవరు? అదే నువ్వు ఇప్పుడు తీసేయి, మళ్ళీ గబాలను వచ్చిందంటే మోటార్ కాలేదంట. ఆహా, బుయ్యి అని పోద్ది ఒక్కోసారి.
సౌండ్ వచ్చిందా? మళ్ళీ ఆమె సీన్ వేసిందా ఏమో అని.
ఆహా, మీరేసి నువ్వే వేసుంటావు అనుకున్నాలే నీళ్ళు వస్తుంటే. నేను పొద్దున్నే రెండు
ఆవేశం కూడా చెప్పా.
రమ్ములు నిండా మోసా. ఒక్కొక్క బొట్టు పడుతుంటే రేకు మీద వేసుంటావు అనుకున్నా. దాంట్లో నా 5 దీంట్లో 5 పట్టినాయి, రెండు రమ్ములకు మోసా.
ఎందుకు నాలుగు నాలుగే పట్టేది.
4:30 దాకా పడతాయిలే.
మన ఇంటికి చెట్లోకి వస్తున్నాయి నీళ్ళు, మన ఇంటికి ఏమన్నా వస్తున్నాయి చెట్లోకి.
పెట్టొస్తున్నాయి మీకు.
ఏమో
అందులో ఏమన్నా వస్తాయా
పైన ఏమన్నా వస్తున్నాయి కట్ట.
ట్యాంకీలో?
కాఫీ పెడుతున్నాను కాఫీ పెడుతున్నాను 3 సార్లు కాకలేసా. అసలు ఇవాళ మన సలహాలో లేవు.
మధ్యలో పడుకు, మధ్యలో లేచి వస్తుంటే నిద్ర చాలట్లా.
నిద్ర పట్టలేదా రాగానే?
నిద్ర
ఎందుకు పరే అంత చలి లేకపోతే తెల్లారిందా పడుకో, అక్కడే చల్లగా పడుకో.
ఏ
నాకు మాత్రం చలి అనిపించే వచ్చేస్తాను.
ఆడకాదు చలే అక్కడ.
ఇప్పుడు కొంచెం క్లారిటీ వచ్చింది ఇటు విషయం. కొంచెం రోజు ఒక 4 3 తీసుకోవటం, తెల్లారుజామున పెట్టుకోవటం, మళ్ళీ అవన్నీ క్యాన్సిల్ చేసేసా.
చల్లగా లోపల వెళ్తే హాయి నిద్ర వస్తుంది.
నేనైతే ఇప్పుడు 2-3 సార్లు పిలిచినా లెగల, కాఫీ పెట్టానని.
ఆ, అదే ప్రదేశం ఎక్కువ ఉంది అసలు. అది మూల పడిపోతుంది.
ఇక్కడ ఎలుగెక్కువైనప్పుడు ఎక్కడ బాగుంటుంది.
చల్లగా ఉందంటే ఎక్కడ ఉండాలనుకుంటా.
ఆ చలికాలం,
వచ్చింది.
చలికాలం వేడి కావాలనుకుంటాం, వేడి కాలం ఏమో చల్లదనం కావాలనుకుంటాం. ఏది భరాంచలేకపోతుంటే.
నాకైతే ముగ్గురు బొంతలు వేసుకొని ఫ్యాన్ వేసుకొని పడుకోవాలి.
గుడ్డలు చల్లగా అయిపోతున్నాయి సుబ్రతమ్మ.
బొంతలు వేసుకొని
పగలేసే ఎండలేమో అలిగి కాకుండా వేస్తున్నాయి.
వాన వచ్చేది, వారానికి ఒకసారి వచ్చేది. బొంతలమ్మాయి ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా అండి?
ఎవరిది
బొంతలమ్మాయి, బొంతలు బొంతలు.
తీసుకోలేదు అమ్మాయి, నా దగ్గర లేదంది అడిగితే ఒకసారి. ఫోన్ నెంబర్ ఈ అమ్మాయి ఎప్పుడన్నా అవసరం అయితే చెబుతామన్నా, నా దగ్గర లేదంటే అంది. తర్వాత కూడా ఒకసారి వచ్చిపోయింది. ఒక బస్తా ఏరుకొని వాళ్ళు వెళ్ళి ఇప్పుడు తొందరగా వచ్చిన తర్వాత కడుక్కుంటా. అన్ని నీళ్ళన్నీ మోసుకున్నాను, అంట్లన్నీ బయటేసి నీళ్ళు చల్లించా. ఎండను పడకుండా పెందలాడి పోసుకొచ్చుకుంటే.
పొద్దున్నే కాఫీతో స్టార్ట్ అవుతుంది అనమాట మన సంసారం. ఇవాళ టిఫిన్ ఏంటో? కొంచెం పెసరపప్పు తెస్తావా? నానబోసి వస్తా, వచ్చినాక వేసుకున్నా. కొద్దిగా ఉన్నాయి. కట్టేయలేకపోతే కొద్దిగా నీళ్ళల్లో పెడితే ఆరిపోతాయి. రొటీన్ అన్నమాట. పొద్దున్న లేగటం, కాఫీ తాగటం, ఇంట్లో పనులన్నీ చేసుకోవటం, వంట చేసుకోవటం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.